తిరుమలకు మనందరం వెళుతూ ఉంటాం. కానీ తిరుమల venkateswara స్వామి వారికి శ్రీకృష్ణదేవరాయలు ఎన్ని కానుకలు ఇచ్చాడో మీకు తెలుసా? తిరుమల venkateswara స్వామికి పూర్వం నుంచి ఎంతో విలువైన కానుకలు వచ్చేవి. తల నీలాల మొదలు స్వర్ణ ఆభరణాల వరకు అనంతంగా సంపద వస్తూనే ఉంది. venkateswara స్వామి వారికి ఆరో పదహారో వరహాల నగదు కాదు, ఏకంగా పదహారు టన్నుల బంగారు నగలు ఉన్నాయి. తిరుమల venkateswara స్వామి వారిని ప్రతినిత్యం వేలాది మంది దర్శించుకుంటూ ఉంటారు. ఆ భక్తులు కానుకలతో తిరుపతి తిరుమల దేవస్థానం కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టుకుంది. నగదుతో మూలుగుతున్న కొందరు పెద్దలు కోట్లతో మూటలు కట్టి గోప్యంగా హుండీలో వేయటం మనం వార్తల్లో వింటూనే ఉంటాం. అలాగే పద్నాలుగవ శతాబ్దానికి చెందిన శ్రీకృష్ణదేవరాయలు ఎనిమిది సార్లు తిరుమల venkateswara స్వామి వారిని దర్శించుకుని ఎంతో విలువైన కానుకలు అందించినట్లు శాసనాలు ధృవీకరిస్తున్నాయి. శ్రీకృష్ణదేవరాయలు తిరుమలకు వెళ్ళిన ఎనిమిది సార్లు ఏమి సమర్పించారో వివరాలు చూద్దాం. మొదటిసారి తిరుమలకు వెళ్ళినప్పుడు వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు, గోమదికాలు, నవరత్నాలు పొదిగిన బంగారు కిరీటాన్ని స్వామివారికి సమర్పించారు. రెండవసారి వెళ్ళినప్పుడు మూడు పేరట్ల కంఠహారం, స్వర్ణ ఖడ్గం, భుజకీర్తులు, ముప్పై తీగల పతాకం, ఉడుదార సమర్పించారు. మూడవసారి వెళ్ళినప్పుడు ముత్యాలహారం, నాలుగవసారి వెళ్ళినప్పుడు శ్రీవారికి రెండు బంగారు పాత్రలు, ఐదవసారి వెళ్ళినప్పుడు ఐదు లక్షల పదిహేను వేల వరహాలు శ్రీవారి ఆలయ ఖర్చుల నిమిత్తం అమూల్య రత్నాలు పొదిగిన కంఠహారం, ప్రభావాని పథకాలు మొదలైన కానుకలు శ్రీవారికి సమర్పించారు. ఆరవసారి వెళ్ళినప్పుడు ముప్పై వేల బంగారు నాణ్యాలతో కనకాభిషేకం చేశారు. ఏడవసారి వెళ్ళినప్పుడు ముప్పై వేల వరహాలతో విమాన venkateswara స్వామికి బంగారు పూత పూయించారు. ఎనిమిదవసారి వెళ్ళినప్పుడు ప్రతి గురువారం స్వామివారి పులికప్పు సేవ నిమిత్తం వేయి వరహాలు, ఆనంద నిలయ సేవ నిమిత్తం మాన్యాలు ఇచ్చారు. తిరుమల దిగువన రేణిగుంట సమీపంలో ఉన్న కారంబంది గ్రామం శ్రీకృష్ణదేవరాయల కాలంలో శ్రీవారికి మాన్యంగా ఇవ్వబడింది. ఈ విషయం మొదటిసారిగా మీరు విన్నట్లయితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.